Praise Lord. విశ్వాసమే విజయము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. కుటుంబ సభ్యులను పరితాపము నొందించుట ద్వారా కుటుంబంలోనున్న మాధుర్యాన్ని మరియు సంతోషాన్ని నువ్వు పాడు చేయగలవు. సిలువపై యేసు క్రూరమైన వారి మధ్య ఉన్నాడు. అయినప్పటికీ యేసయ్య తన తల్లి వైపు చూచున్నాడు. ఆయన గొప్ప బాధలో ఉన్నాడు. ఆయన గొప్ప బాధలో ఉన్నాడు. తన తల్లిని ఆయన ఎంతో ప్రేమించాడు. ఆయన ఎందుకు మరణించుచున్నాడు? ఆమె కొరకు ఆయన ఎందుకు జీవించలేదు? తన తల్లి సౌఖ్యముగా తన ఇంటిలో ఉండునట్లు ఏర్పాటు చేయలేడా? కొంతమంది మిషనరీలు దేవుని పిలుపుకు విధేయత చూపి విదేశాలలో సేవ చేయడానికి తమ తల్లుల వల్ల ఆపు చేయబడ్డారు. అయితే కొంతమంది అలాంటి బంధాలను జయించి ముందుకు సాగారు. యేసు మరణిస్తేనే ఆయన తల్లి పరలోకంలో ఆయనతో పాటు ఉండగలదు. యేసును కనడము వలన ఆమె రక్షింపబడదు. అయితే ఆమె తన సొంత కుమారుని నమ్ముట ద్వారానే రక్షింపబడుతుంది. అయితే యేసు ఆమె కొరకు మరియు సర్వలోక మానవాళి కొరకు చనిపోయాడు. ఆయన మరణం నుండి లేచినప్పుడు ఆయన ఇంతవరకు భూమి మీద నడిచిన సామాన్యమైన యేసు కాదు. అనేక మంది తల్లులు తమ పిల్లల కొరకు దైవ ప్రత్యక్షత గలవారుగా ఉండేటట్లు ఆశీర్వదించడానికి ఆయనలో అపరిమిత శక్తి ఉంది. దేవుని సత్యాన్ని జీవించేవాడు చంపబడలేడని ఆయన ప్రదర్శిస్తున్నాడు. చాలా తరచుగా ఒక తండ్రి లేక తల్లి యొక్క ప్రేమ మనలను క్రిందికి లాగివేస్తుంది. దేవుడు నీ సేవ కొరకు విశాల భూములను కలిగి ఉండగా వారు నీ పనిని చిన్న స్థలానికి పరిమితం చేస్తారు. ఒక ఇంటిలో అనుబంధాలు, సౌందర్యం, క్రమశిక్షణ అనునవి కలిగి ఉండాలి. నీవు నీ ఇంటిని అదుపు చేయాలి. ఇల్లు నిన్ను అదుపు చేయకూడదు. నీవు దేవుని కొరకు చేయబడ్డావు. నీ ఇల్లు నిన్నెంతగా లాగుతుందో నీకు తెలియదు. నీ ఇంటి కొరకు ప్రార్థన చేయి. సిలువ పైన కూడా యేసు తన బాధ్యత విషయం శ్రద్ధ కలిగి ఉన్నాడు. అయితే ఆయన దేవుని చిత్తాన్ని మొదట పెట్టుచున్నాడు. మీ పరలోకపు తండ్రి చిత్తాన్ని మీరు చేసే కొలది మీ ఇంటికి మీరు గొప్ప దీవెనకరంగా ఉంటారు. చనిపోతూ కూడా ఆయన తల్లి బాధ్యత పట్ల జాగ్రత్తగా ఉన్నాడు. పాపంపై గొప్ప జయాన్ని తన మరణం ద్వారా మానవుడు పొందడాన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు. తన ఇంటి ఎడలను ఆయన బాధ్యతను సమతుల్యపరచుచున్నాడు. ఆమెన్. Praise Lord.